ధ్యాన తీవ్రతలో దర్శించిన గతము. శివపూజ ఆటలో పొందిన భావానుభూతులు ఆమె వయస్సు పెరుగుతున్న కొద్దీ ఇంకా ప్రగాఢమవ్వడం మొదలుపెట్టాయి. కిశోరావస్థకు చేరిన భగవతి యొక్క మనః ప్రాణాలలో, అంతఃకరణలో ఒక పిలుపు జనించింది. ఆమె ప్రాణాలు తన శివుడిని పిలుస్తున్నాయి. ఉండి ఉండి మనస్సు ధ్యాన చేతనలలో చూసిన దృశ్యాలను మళ్లీ మళ్లీ చూసేది. అనేక రకాల ప్రశ్నలు అంతఃకరణాలను తొలిచేవి. నేను రోజు ధ్యానంలో చూసే ఈ మహాయోగి శివ్ ఎవరు అని ఆమె ఆలోచించేది. ధ్యానము చేస్తున్నప్పుడు శివుని బదులు ఈ సుదర్శన వ్యక్తిత్వము గల మహాయోగి యొక్క రూపము ఎందుకు ప్రకటితమవుతోంది? నిజంగానే భగవాన్ శివుడు పృథ్వీపై అవతరించాడా? ఇలాంటి అనేక ప్రశ్నలు ఆ రోజులలో ఆమె అంతఃచేతనలో అంకురితమయ్యేవి. ఆమె తన ధ్యాన సాధనను ఇంకా తీవ్రతరం చెయ్యటానికి నిశ్చయించుకున్నారు. ఈ నిశ్చయముతో ఆమెలో ఒక విచిత్రమైన భావ పరివర్తన జరిగింది. ఇంటిలోని సభ్యులందరూ దీన్ని అనుభూతి చెందారు. ఈ రోజులలో ఆమె దినచర్య అస్తవ్యస్తమైపోయింది. కానీ ఈ బాహ్య అస్తవ్యస్తతలో ఒక ఆంతరిక సువ్యవస్థ సాకారం అగుచున్నది. ఆమె తన ధ్యాన సాధనలో ఎంతలా మునిగి ఉండేదంటే లేవటము, స్నానం చెయ్యడము, భోజనం చేయడం లాంటివి కూడా మర్చిపోయేది. కుటుంబ సభ్యులకు ఆమె యొక్క ఈ ఆంతరిక పరివర్తన గురించి ఏమీ తెలియడం లేదు. పెద్దవదిన తల్లివలే ఆమెను సంరక్షించింది. ఆమె లాలికి ఈ విధంగా తెలియచెప్పేది. లాలి, నీవు ఇదివరకటిలా లేవు. ఏమైంది నీకిప్పుడు? నీవు ఇదివరకు పొద్దున లేచి స్నానం చేసి తయారయ్యి ఆడుకునేదానివి, ఇంటి పనులు చేసేదానివి. కానీ ఈ రోజులలో నిన్ను గురించి నీవు పట్టించుకోవట్లేదు అని అనిపిస్తోంది. వదినగారి ఈ మాటలు విని లాలి నవ్వుతూ దాటేసేది. ఏదో విధంగా ఆవిడ్ని మరిపించేది. సువ్యవస్థ రీతిలో ఆమె కూర్చుని రేయింబవళ్ళు ధ్యాన సాధన చేస్తే అందరూ కంగారు పడతారని ఆమెకు తెలుసు. ఆమె తన కుటుంబ సభ్యులలో ఎవ్వరినీ కంగారు పెట్టదలుచుకోలేదు. అందువల్ల ఈ విచిత్రమైన విధానాన్ని పాటించింది. రోజురోజుకి ఆమె ధ్యాన సాధన యొక్క లోతుల్లోకి ప్రవేశిస్తున్నది.
ప్రతి క్షణం అనేక దివ్యానుభూతులు ఆవిడని చుట్టుముట్టి ఉండేవి. బయటికి ఎంతో సామాన్యంగా కనిపించినప్పటికీ ఆమె ఆంతరిక జీవితమంతా అసామాన్యము, అలౌకికము అయిపోయింది. ఒక విశేష ప్రసంగంలో ఆమె తన యొక్క శిష్యులకు ఆ రోజుల గురించి కొన్ని ముఖ్య విషయాలు చెప్పారు. సాధన, తపస్సు గురించి చెప్తూ ఆమె ఇలా అన్నారు: ఈ విషయాలు ఎంత గోప్యంగా ఉంచితే అంత మంచిది. సంసారానికి దీని గురించి తెలపటము, చూపించటం వల్ల ఏమి లాభం? గురువుగారు లోకశిక్షణకు చేయవలసింది ఉంది కనుక మీ అందరికీ నేర్పించాలి కనుక వారి గురించి ఈ చిన్న చిన్న విషయాలు చెప్పాను. ఆయన చేసిన విశేష తపస్సుల గురించి ఇంకా ఏమీ తెలియదు. నా గురించి అసలు ఎవరికీ ఏమీ తెలియదు. నిజానికి నా సాధన 11-12 ఏండ్ల వయసులోనే మొదలైంది. ఇందులో ఏ విధమైన ప్రదర్శన ధోరణి లేదు. నిద్రపోతున్నప్పుడు, మెలకువగా ఉన్నప్పుడు, నిల్చున్నా, కూర్చున్నా, తింటూ, తాగుతూ నిరంతరం ధ్యానం చేసేదాన్ని. శరీరం గురించి ఏమీ తెలిసేది కాదు. ఆ రోజులలో చాలా విచిత్ర స్థితిలో ఉండేదాన్ని. అస్తిత్వం యొక్క ప్రతి కణములో, అణు పరమాణువులలో నిబిడీకృతమైన అవ్యక్త నాదము నాకు అన్ని వేళలా వినిపించేది. ఒకసారి భేరీనాదం వినిపిస్తే ఇంకోసారి మృదంగం, వేరొకసారి వీణ, ఇంకోసారి శంఖధ్వని వినిపిస్తూ ఉండేది. అవన్నీ కలిసి ఒక అద్భుతమైన వాద్య బృందముగా ఏర్పడి అలౌకికమైన సంగీతము వినిపించేది. నా దేహములో, మనస్సులో సర్వత్రా అణు పరమాణువుల యొక్క విద్యుత్ కణాల నృత్యము మరియు గార్నిత నిరంతరము వినిపిస్తూ ఉండేది. నా అంతఃకరణలో ఈ అణు పరమాణువుల నిరంతర వేదన, ధ్వంసన మరియు కొత్త కొత్త సముదాయాలుగా ఏర్పడి అనంత పదార్థముల సృష్టి, వికాసము మరియు లయము యొక్క చిత్రములు కనిపించేవి. నా చిత్శక్తి యొక్క చైతన్యతలో అన్నీ స్పష్టంగా కనిపించేవి. ఈ రోజులలో నాకు నా జన్మ మరియు జీవితం యొక్క అనేక రహస్యాలు సాక్షాత్కరించాయి. ధ్యాన తీవ్రతలో నాకు సాధనకు సంబంధించిన అనేక దివ్య దృశ్యములు కనిపించేవి. గంగా నది తరంగాలు మరియు మందిరములోని ఘంటా నినాదములతో పాటు కనిపించిన అనేక దృశ్యాలు చాలా అస్పష్టంగా ఉండేవి. క్రమక్రమంగా దక్షిణేశ్వర మందిరములో రామకృష్ణ పరమహంసతో జీవించిన దృశ్యము స్పష్టంగా కనిపించేది.
పరమహంస దేవునితో పాటు ఆమె భక్తులు శిష్యులతో చుట్టముట్టబడి ఉండడం గమనించాను. అందరూ ఆమెను చూసి మా అని భక్తితో ప్రణమిల్లినట్లు కనిపించేది. ఈ అద్భుత దృశ్యావళిని చూస్తూ నన్ను నేను మర్చిపోయేదాన్ని. హఠాత్తుగా నాకు ధ్యానస్థ చేతనలో దృశ్య పరివర్తన జరిగేది. గంగా తరంగాలు, మందిరములోని గంటల రవళి అలాగే ఉండేవి. కొన్ని దృశ్యములు మారేవి. అంతే, నాకు బనారస్లో ఎక్కడో ఉన్నట్టు కనిపించింది. సంత్ కబీర్ యొక్క జీవితముతో నా జీవితము ముడిపడి ఉన్నదా అని అనిపించేది. అతి పేదవాడుగా ఉన్న కబీర్తో పాటు నేను ఉన్నాను. అనేకులు నాకు శ్రద్ధతో నమస్కరిస్తున్నారు. ఆయన గుడిసె వద్దకు యోగులు, ధనము లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు జ్ఞానం పొందడానికి వచ్చేవారు. లోతైన ధ్యానంలో బుబికి వస్తున్న ఈ దృశ్యాలను నేను గమనిస్తూ ఉండేదాన్ని. ఈ కాలశూన్యతలో కాలబోధ యొక్క ప్రశ్నే లేదు. ఇక్కడ కూడా దృశ్య పరివర్తనలు ఉన్నాయి. చిత్శక్తి యొక్క లీలా విలాసం ఇక్కడ కూడా సక్రియముగా ఉన్నది. ధ్యానం యొక్క ఈ భావభూమిలో ఎవరైతే కబీరో ఆయన శ్రీరామకృష్ణ పరమహంస అని, ఆయనే అనేక సంవత్సరాల బట్టి నాకు కనిపిస్తున్నటువంటి మహాయోగి అని స్పష్టమైనది. ఈయనతో పాటే నా భవిష్యత్తు యొక్క సూత్రము బంధింపబడి ఉన్నది అని తెలిసింది. ఆ రెండు జన్మలలో సుపరిచితమైన సాన్నిధ్యము నాకు ఈ జీవితములో కూడా దొరకనున్నది అని తెలిసింది. సంత్ కబీర్ యొక్క లీలా సహచరి లోయి, శ్రీరామకృష్ణ పరమహంస యొక్క లీలా సాంగిని శారదామాత. ఏ ఆత్మచేతన లోయిగా జన్మించిందో, శారదగా జీవించిందో ఆమెనే నేను భగవతి నామరూపము స్వీకరించి ఈ దేహము ధరించాను. అనేక సంవత్సరాల తీవ్ర ధ్యాన సాధన తరువాత నాకు ఈ ప్రశ్నలకు జవాబు దొరికింది. నా జీవన చర్య మళ్ళీ బాహ్యరూపంగా సువ్యవస్థితమయ్యింది. కుటుంబ సభ్యులందరికీ స్వస్థత లభించింది. ఒకే మార్పు మొదటికి ఇప్పటికీ వారికి కనిపించింది. వారి లాలి పొద్దున్న తొందరగా స్నానం చేసి శివపూజతో పాటు నియమంగా ధ్యానం చేయడం మొదలుపెట్టింది. తన ఆరాధ్యునితో కలవడానికి ఆమె యొక్క తీవ్ర ఉత్కంఠ ఉన్నదని ఎవ్వరికీ తెలియలేదు. నిరంతరము ఉత్పన్నమవుతున్న ఈ ఆంతరిక పిలుపు గురించి కుటుంబ సభ్యులు ఎవ్వరికీ తెలియదు.
ఈ మధ్యన కాలచక్రం వేగముగా తిరుగుచున్నది. ఆ రోజులలో పద్ధతి ప్రకారము జస్వంతరావు శర్మ తన ముద్దుల కూతురు యొక్క వివాహము గురించి ఆలోచించటం మొదలుపెట్టారు. కిషోరావస్థలో ఉన్న భగవతి యొక్క అంతఃచేతనలో పెల్లుబుకుచున్న అలౌకిక జ్యోతిసాగరంలో ఒక పిలుపు సఘన స్వరంతో మారుమోగుతోంది. ఆరాధ్యుని చరణముల మీద ఆమె అనురాగము నిరంతరం వృద్ధి చెందుతోంది. ఆమెలో ఆధ్యాత్మిక ప్రేమ బీజాలు అంకురించటం మొదలయ్యాయి.